మీకు తెలుసా, నెల రోజులు ఆపకుండా పని చేస్తే బ్రెయిన్ ఎంత అలసిపోతుందో, ఒకరోజు మొత్తం ఉదయం నుంచి నైట్ వరకు ఫోన్ కనుక చూస్తే అంతగా బ్రెయిన్ అలసిపోతుంది అని. చాలామంది ఏదైనా మెసేజ్ వస్తే దానికోసం ఓపెన్ చేసి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు షార్ట్స్ చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇలా అనేక సార్లు ఫోన్ ఓపెన్ చేసి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అలాగ వెళ్ళిపోతూ ఉంటుంది చెయ్యి. ఇది జస్ట్ చిన్న అలవాటు, టైం పాసే కదా అనుకుంటూ ఉంటారు అందరూ. కానీ బ్రెయిన్ ఎంతగా అలసిపోతుంది అనేది ఎవరు ఆలోచించరు. ఎక్కువ మందికి ఉండే అలవాటు ఏదం ఏంటంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడే దాని గురించి ఆలోచిస్తారు. అప్పటి వరకు దాని వైపు తొంగి కూడా చూడరు. మరి ఇంతగా ఎడిక్ట్ అవుతున్న ఈ ఫోన్ నుండి బయటపడాలి అంటే ఒక చిన్న చిట్కా. రోజు మొత్తం మీద ఏదో ఒక్క టైం మాత్రమే ఫోన్ ముట్టుకోవాలి అని స్ట్రిక్ట్గా ఒక నియమం పెట్టుకోవాలి. అలా నలభై రోజులు చేస్తే ఆటోమేటిక్గా అది అలవాటైపోతుంది.